హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నానండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి టేస్టీ టేస్టీ రెసిపీ అయితే తెస్తానండి. ఏంటి అనుకుంటున్నారు కదా, ఒక్కసారి ఇలా చేసి చూడండి. టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నాను, చాలా బాగుంటుందండి. మనకి ఇది రైస్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. ఫస్ట్ నేనైతే ఒక 50 గ్రామ్స్ కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడిగేసి కుక్కర్లో ఒక 5 నుంచి 6 విజిల్స్ అయితే పెట్టేసుకున్నానండి. పప్పు అయితే చూసారు కదా, ఇలాగైతే కుక్ చేసుకోవాలి. ఇలా పప్పు రెడీగా ఉందంటే మనకి 10 మినిట్స్లో అయితే ఈ రెసిపీ అనేది రెడీ అయితే అయిపోద్దండి. ఇది వేడివేడిగా ఉన్నప్పుడు తింటేనే టేస్ట్ అయితే బాగుంటుందండి. మనం కందిపప్పు వెల్లుల్లి చప్పని కట్టు అయితే చేసుకుంటున్నామండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. అందుకే వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడమన్నాను. చూసారు కదా, పప్పు ఇలా రెడీగా ఉంది కదా. మనం ఇప్పుడు ఈ పప్పునంతా ఒక మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. మిక్సీ జార్లో వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది చెప్తాను. మనకి పప్పు కూడా చాలా తొందరగా అయితే కుకింగ్ అయితే అయిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, నేను పప్పు మొత్తం అయితే ఇలా మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నానండి. పప్పు అనేది మిక్సీ జార్లో వేసేసుకున్న తర్వాత మనం పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు ఒక 4 వెల్లుల్లి రెబ్బలు పీసెస్ అనేది కట్ చేసుకొని మనం పప్పులో అయితే యాడ్ చేసేసుకోవాలి వెల్లుల్లి రెబ్బలు. నెక్స్ట్ ఒక అర స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని అవసరం అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనం మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇది ఫస్ట్ ఈ పేస్ట్ అనేది రెడీగా పెట్టుకుంటే మనం రైస్ తినే ముందని కట్ అయితే చేసేసుకోవచ్చండి, అంత టేస్టీగా అయితే ఉంటుంది. చూసారు కదా, నేను వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. అది వీడియో అయితే మిస్ అయింది. మనం వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాగైతే మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, పేస్ట్ అయితే ఇది మిక్సీ పట్టినప్పుడే మంచి అరోమా అయితే వస్తుందండి. మనం జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు అయితే వేసాం కదా. ఇప్పుడు ఈ పేస్ట్ని అయితే సడికి పెట్టేసుకొని మనం స్టవ్ వెలిగించుకుని ఒక స్టీల్ గిన్నె అయితే పెట్టుకుంటున్నాను నేనైతే. మీరు కళాయిలో చేసుకోవచ్చు, లేదా కుక్కర్లో అయినా చేసేసుకోవచ్చు. ఇలా స్టీల్ గిన్నె పెట్టుకున్న తర్వాత మంట మీడియం టు సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక 4 స్పూన్ల నూనె అయితే వేసుకోవాలి. నూనె కూడా ఖచ్చితంగా హీట్ అయితే ఎక్కాలండి. హీట్ ఎక్కిన తర్వాత మనం వెల్లుల్లి కందిపప్పు కట్టు అని చెప్పుకున్నాం కదా, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో సహా ఇలా క్రష్ చేసుకుని అయితే వేసేసుకోవాలండి. ఈ కట్టుకు అనేది వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తుంది. చూసారు కదా, వెల్లుల్లి ఇలా మంచిగా అయితే ఫ్రై అవ్వాలి. ఇప్పుడైతే క్లైమేట్ అయితే చాలా బాగుందండి. మాకు వైజాగ్లో వర్షాలు కూడా ఎక్కువగా పడుతున్నాయి. ఇలా క్లైమేట్ ఉన్నప్పుడు ఇవన్నీ చేసుకుని తింటే చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ ఒక స్పూన్ అయితే వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర కూడా ఖచ్చితంగా మనకి చెట్లలో అప్పుడే ఫ్లేవర్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఒక 4 ఎండుమిర్చి తీసుకొని మనకి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పీసెస్ అయితే కట్ చేసి వేసేసుకోవాలి. ఇందులో మనం ఇంకా ఎక్స్ట్రా కారం అది ఏవి యాడ్ చేయమండి. మనకు కారానికి తగ్గట్టు ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఎండుమిరపకాయ అయితే మాడాలండి. మనకు సాంబారు, రసానికి ఇలా కట్లకి అనేది ఎండుమిరపకాయ మాడితేనే టేస్ట్ అయితే బాగుంటుందండి మీకు ఆ తాలింపు అనేది.
చూసారు కదా, పోపు కూడా మనకైతే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇందులో ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే వేసుకోవాలి. మనం తీసుకునే పప్పును పెట్టి అడ్జస్ట్ చేసుకుని వాటర్ అయితే వేసుకోవాలి. నేనైతే చూసారు కదా, ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే వేసుకున్నాను. నెక్స్ట్ మనం పప్పు ఆల్రెడీ మిక్సీ పట్టించుకున్నాం కదా పేస్టు, ఈ వాటర్లో అయితే మొత్తం ఈ కందిపప్పు పేస్ట్ అంతా అయితే వేసేసుకోవాలి. ఇలాగ వాటర్లో మిక్స్ చేస్తూ ఇలా వేసుకోవాలి పప్పు అయితే. చూసారు కదా, మనకి వీడియోలో చూపిస్తున్నట్టు. నెక్స్ట్ నేను కొంచెం పప్పు ముద్ద అనేది ఉండిపోతే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుని వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ పప్పు అంతా వేసేసుకున్న తర్వాత మనం బాగా మిక్సింగ్ చేసుకోవాలి, లేదంటే పేస్ట్ అనేది మనకి ముద్దల్లాగా అయితే ఉండిపోతుంది. మనం అడ్జస్ట్ చేసుకొని వాటర్ కూడా వేసుకొని అవసరం అనుకుంటే అడ్జస్ట్ చేసుకోవాలి. మనకి ఇలా పల్చగా ఉండాలండి కట్ అనేది. మనకి ఇది మరుగుతున్న కొద్ది థిక్నెస్ అయితే అవుతుంది. చూసారు కదా, మనకి వీడియోలో చూపిస్తున్నట్టు ఎలా ఉంటే సరిపోతుంది. చాలా కలర్ఫుల్గా ఉంది కదా, చూస్తుంటే మీకు కూడా నోరుతుంది కదా. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇంకెందుకు లేటు, మీ ఇంట్లో పప్పు ఎలా ఉంటుంది కదా, ఇలా చప్పని కట్టు అయితే వెల్లుల్లి కాంబినేషన్తో ట్రై చేయండి. టేస్ట్ చేసి ఎలా ఉందన్న కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మన వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేయండి. మన వీడియోస్ పెట్టినట్టే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీకు ఎటువంటి వీడియోస్ కావాలో, ఎటువంటి బ్లాగ్స్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చేయడానికి అయితే నేను తప్పకుండా ట్రై చేస్తాను. ఇంకా ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే వచ్చేస్తాను. నెక్స్ట్ ఈ వీడియో మీరు ఎక్కడి నుంచి వస్తున్నారో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇందులోనే ఇలా మరుగు పడుతుంది అన్నప్పుడే మనం టేస్ట్ సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ వేయించిన జీలకర్ర పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. వేయించిన ధనియాల పొడి కూడా ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. మనకి చూస్తారు కదా, ఈ కట్టు అనేది మనకి మంచిగా బాయిలింగ్ అవడం అయితే స్టార్ట్ అయిందండి. ఈ పొడులు వేసిన తర్వాత కిచెన్ అయితే మంచి అరోమా అయితే వస్తుంది. చూసారు కదా, ఈ పొడులు సాల్ట్ అనేది వేసాం కదా, వేసుకున్న తర్వాత ఒక 3 మినిట్స్ అయితే మనం మంచిగా అయితే బాయిల్ చేసుకోవాలి. ఇది ఇలా మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి, లేకపోతే పప్పు అనేది అడుగు ఉండిపోతుంది, వాటర్ అనేది పైకి అయితే వచ్చేస్తుంది. నాకు ఇప్పుడే చూస్తుంటే నోట్లో నుంచి వాటర్ అయితే వచ్చేస్తుందండి. మనకి కట్టైనా వేడిగా ఉండాలి, రైస్ అయినా వేడిగా ఉండాలి అని తిన్నప్పుడు అప్పుడు టేస్ట్ అయితే తెలుస్తుంది మనకి, ఖచ్చితంగా అంత టేస్టీగా ఉంటుంది. మీలో వెల్లుల్లి కందిపప్పు కట్టు అంటే ఎందరో తెలుసా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ అయితే షేక్ అయితే అవుతున్నాయండి, అది ఎందువల్ల అవుతుందో నాకైతే తెలియట్లేదు. కొంచెం అడ్జస్ట్ అయ్యి చూడండి. లైటింగ్ కూడా కొంచెం తక్కువగా ఉంది, ఎందుకంటే క్లైమేట్ కూడా ఇక్కడ చాలా కూల్గా ఉంది వైజాగ్లో అనేది. నెక్స్ట్ ఇలా మరుగుతున్నప్పుడు ఇంకొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, అలా మధ్య మధ్యలో వెల్లుల్లి జీలకర్ర అవన్నీ భలే కనిపిస్తున్నాయి కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. కొంచెం మనం ఏంటంటే న్యాచురల్ లైటింగ్ అనండి, ఓన్లీ కిచెన్లో ఉన్న లైటింగ్ తోటి మనం చేస్తున్నాం. ఇంకా ఎక్స్ట్రా లైట్లు ఏవి అయితే పెట్టట్లేదండి. నన్ను అయితే ఇలా సపోర్ట్ చేస్తూ ఉండండి.
ఇప్పుడైతే మనం టేస్ట్ చూసుకోవాలి. ఇది బాగా మరిగిన తర్వాత సాల్ట్ అది సరిపోకపోతే వేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలండి. పర్ఫెక్ట్గా మనం వేసినవన్నీ సరిపోయింది. టేస్ట్ అయితే రియల్గా చెప్తున్నాను, సూపర్గా వచ్చిందండి. చాలా బాగా సెట్ అయింది. దీనికి కాంబినేషన్ మంచిగా ఫ్రై ఏదైనా చేసుకుంటే ఇంక దీని ముందు ఎన్ని కూరలున్నా ఎన్ని ఉన్నా వేస్ట్ అండి, అంత టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, మనకి రెడీ అయితే అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని నేనైతే ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే వేసేసుకుంటున్నానండి కట్ట అంతనా. చూసారు కదా, ఈ థిక్నెస్లో ఉండాలండి మనకి కట్టు, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మంచిగా కరివేపాకు అవన్నీ భలే కనిపిస్తున్నాయి. వెల్లుల్లి అనేది తింటున్నప్పుడు మనకి తెలుస్తుంది కూడా, వెల్లుల్లి జీలకర్ర అవన్నీని. చూసారు కదా, టేస్టీ టేస్టీ కట్టు అయితే రెడీ అయిపోయింది, వెల్లుల్లి కందిపప్పు.